సునీత విలియమ్స్ భూమికి తిరిగి వచ్చారు. అవును, సునీత విలియమ్స్ భూమికి తిరిగి వచ్చారు. పది నిమిషాల పాటు లిఫ్ట్ ఆగిపోతేనే అరిచి గగ్గోలు పెడతాం మనం. కానీ వారం రోజులు అంతరిక్షంలో గడిపి రావటానికి వెళ్ళి అనుకోకుండా తొమ్మిది నెలలకు తిరిగి వచ్చారామె. భారత సంతతికి చెందిన మహిళ సునీత విలియమ్స్. ఆమె తండ్రి గుజరాత్కు చెందినవారు. జూన్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున బోయింగ్ స్టార్ లైనర్లో సునీత విలియమ్స్ అంతరిక్షంలోకి వెళ్లారు. తొమ్మిది నెలల తర్వాత ఈ రోజున అంటే మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున భూమి మీదకు తిరిగి వచ్చారు. సునీత విలియమ్స్ ధైర్య సాహసాలకు మరో పేరు. లేదంటే వారం రోజుల కోసం అంతరిక్షంలోకి వెళ్ళటమేంటి, తొమ్మిది నెలల తర్వాత తిరిగి రావటమేంటి? అనుకున్న సమయానికి భూమి మీదకు తిరిగి రాలేనని తెలిసినా అధైర్యపడలేదామె. అందుకు శారీరకంగా, మానసికంగా సన్నద్ధమైంది. దొరికిందే సమయమన్నట్టు ఈ తొమ్మిది నెలల కాలాన్ని సద్వినియోగం చేసుకుని తన కెరీర్లో మరింత అనుభవం, నైపుణ్యాలను గడించింది. అది సునీత అంటే. అందుకే ప్రస్తుతం ప్రపంచమంతా ఆమెను కీర్తిస్తోంది. సవాళ్లను సానుకూలంగా ఎదుర్కోవచ్చని తన సుదీర్ఘ అంతరిక్ష యాత్రలో నిరూపించిన సునీత జర్నీ ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. ఇంతకాలం సున్నా గురుత్వాకర్షణ శక్తిలో ఉండటం వల్ల శరీరం కండరాలు బలహీనపడటం వల్ల నడవలేకపోవటం, నాడీ సమస్యలు, కంటిచూపు లోపాలు ఇలాంటి సమస్యలు ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి భూ వాతావరణంలో అడుగుపెట్టిన తర్వాత ఇక్కడి గ్రావిటీకి వారి శరీరం అలవాటు పడే వరకు, బలం పుంజుకొని సరైన స్థితికి వచ్చే వరకు వారిని కొన్ని వారాలు లేదా నెలల పాటు రీహాబిలిటేషన్ సెంటర్లో ఉంచుతోంది నాసా. అరవై నాలుగు గంటలు శూన్యంలో నడిచిన ప్రపంచ రికార్డును నెలకొల్పారు సునీత. మొక్కవోని మానసిక ధైర్యం, ఆశావాహ దృక్పథం ఆమెను దిగ్విజయంగా యాత్ర పూర్తి చేసుకుని చిరునవ్వుతో తిరిగి వచ్చేలా చేశాయి. ఆమె ధైర్య సాహసాలు మహిళా లోకానికి ఆదర్శం.